రేపటి నుంచి పెన్షన్ల పంపిణీకి ఏపీ సర్కార్ సిద్ధమవుతోంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. ఉదయం నుంచి గ్రామ సచివాలయాల దగ్గర సిబ్బంది పెన్షన్ పంపిణీ చేయనున్నారు. వృద్ధులు, వికలాంగులకు మాత్రం ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఏప్రిల్ ఆరు లోపు ప్రక్రియ అంతా పూర్తి చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. రేపటి నుంచి పెన్షన్ల పంపిణీకి ఏపీ సర్కారు సిద్ధమవుతోంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. ఉదయం నుంచి గ్రామ సచివాలయాల దగ్గర సిబ్బంది పెన్షన్ పంపిణీ చేయనున్నారు. వృద్ధులు, వికలాంగులకు మాత్రం ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఏప్రిల్ ఆరు లోపు ప్రక్రియ అంతా పూర్తి చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర అడిగి తెలుసుకుందాం. రాఘవేంద్ర, ఎటువంటి ప్రిపరేషన్స్ లో ఉంది పెన్షన్స్ అన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి?
దేవి, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో వాలంటీర్లు పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించి ఇటు అధికార వైసీపీ, విపక్ష టీడీపీ పార్టీ మధ్య మాటల యుద్ధం రెండు మూడు రోజులుగా కొనసాగుతూ వస్తుంది. ఒకరిపై ఒకరు రాజకీయంగా దాడి చేస్తున్నారు, రాజకీయంగా మాటల యుద్ధం కూడా నడుస్తుంది. ఇది వ్యవహారానికి అంతటి కూడా ఇబ్బంది, అంటే పెన్షన్ల ప్రక్రియ ఆలస్యమయ్యేందుకు రెండు పార్టీలు ఎవరికి వారు మీరంటే మీరు కారణం అంటూ విమర్శలు కూడా చేసుకున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఇవాళ ఇవాళ మధ్యాహ్నం తర్వాత కొంత క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రేపు ఉదయం నుంచి గ్రామ వార్డు సచివాలయ దగ్గర పెన్షన్ల పంపిణీ ప్రక్రియను మొదలు పెట్టాలని ఉత్తర్వులు జారీ చేసినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించి వృద్ధులు, వికలాంగులు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ దగ్గరకు రాలేరో వారి వారి విషయంలో మాత్రం కొంత ఎగ్జామ్షన్ ఉంటుంది. నేరుగా ఆ సిబ్బంది అంతా వారి ఇళ్లలోకి వెళ్ళి నేరుగా వారికి పెన్షన్లు పంపిణీ చేస్తారని కూడా మనకు సమాచారం ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా కూడా రేపటి నుంచి ఉదయం నుంచి ప్రారంభమవుతుంది. ఏప్రిల్ ఆరు లోపల దాదాపు అరవై ఆరు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లో, వీరందరూ కూడా పెన్షన్ల ప్రక్రియను పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా మొదలైనట్టు తెలుస్తుంది. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన గుర్తింపు కార్డుతో పెన్షన్లు తీసుకోవచ్చని కూడా ఉత్తర్వులో స్పష్టం చేసినట్టు. దీంతో ప్రస్తుతం రాజకీయంగా ఇటు టీడీపీ అదేవిధంగా వైసీపీ మధ్య ఏదైతే విమర్శలు కొనసాగుతూ వస్తున్నాయో దానికి కొంత పులి స్టాప్ పడినట్టు అవుతుంది. రేపు ఉదయం నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ మొదలవుతుంది. దేవి,
అంటే అనుకున్న టైంకి ఈ పెన్షన్ల పంపిణీ మొత్తం పూర్తవుతుందా? తగిన సిబ్బంది ఉన్నారా?
వృద్ధులు, వికలాంగులకు ఇంటికి వెళ్లి పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రేపటి నుంచి పెన్షన్ల పంపిణీకి సిద్ధమవుతోంది ఏపీ సర్కార్. ప్రస్తుతం గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఆరు లోపు ఈ మొత్తం ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లు పెన్షన్ పంపిణీకి సంబంధించి ఈసీని ఆశ్రయించడంతో కొంతవరకు కూడా దీనికి బ్రేక్ పడింది. అయితే ప్రభుత్వం ఆరులోపు పెన్షన్ల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. వృద్ధులు, వికలాంగులకు ఇంటికి వెళ్లి పెన్షన్ ఇవ్వాలని, మిగతా వారందరికీ కూడా ఇటు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్ల పంపిణీకి నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్ని ఆశ్రయించారు పిటిషన్ వేసి. దీంతో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం వృద్ధులు, వికలాంగులకు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వారికి పెన్షన్ ఇవ్వడానికి పూనుకుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ ఇవ్వడమే కాకుండా ఇంటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులకు పెన్షన్ల పంపిణీ చేయాలి. మొత్తం ఈ ప్రక్రియ అంతా కూడా ఏప్రిల్ ఆరులోపు పూర్తి చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది.